సాధారణంగా ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీల మధ్య అభ్యర్థి ఎవరనే ఉత్కంఠ ఉంటుంది. ఆయా పార్టీలు ఎవరిని ఖరారు చేస్తాయోనని ఎదురుచూస్తూ ఉంటారు. దానికి తగినట్టుగా దీటైన అభ్యర్థిని నిలబెట్టాలని భావిస్తుంటాయి. కానీ ఇప్పుడు రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలకు రాష్ట్ర స్థాయిలో నాయకత్వాన్ని మార్చటంపై ఆసక్తి నెలకొంది. పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటంతో కొత్త చీఫ్ రావాల్సిన అవసరం ఏర్పడింది. బీజేపీలో సైతం ప్రస్తుతం స్టేట్ చీఫ్గా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కావటంతో కొత్త నాయకుడు రావటం అనివార్యమైంది. దీంతో ఏ పార్టీకి ఎవరు స్టేట్ చీఫ్ అవుతారనేది ఆ పార్టీ నేతల్లో ఉత్కంఠగా మారటం ఒక అంశమైతే, బీజేపీకి కొత్త చీఫ్గా ఎవరొస్తారని కాంగ్రెస్, కాంగ్రెస్కు కొత్త చీఫ్గా ఎవరొస్తారని బీజేపీ పరస్పరం దృష్టి పెట్టిన వాతావరణం రాష్ట్రంలో నెలకొంది. బీసీ సామాజిక వర్గానికి బీజేపీ ప్రాధాన్యత ఇస్తున్నందున స్టేట్ పార్టీ చీఫ్గా ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తే ఉంటారనే జనరల్ టాక్ పార్టీలో వినిపిస్తుంది. అదే సమయంలో కాంగ్రెస్లో సైతం సీఎంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నందున పీసీసీ చీఫ్గా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ఉండాలని ఏఐసీసీపై రాష్ట్ర నాయకులు ఒత్తిడి పెరుగుతుంది. రెండు పార్టీలకు బీసీ నాయకులే స్టేట్ చీఫ్ అవుతారనే అభిప్రాయం నెలకొన్న నేపథ్యంలో ఎవరు వస్తే ఆ కమ్యూనిటీ ఓటు బ్యాంకుపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది, పార్టీ బలోపేతానికి ఎలాంటి విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది, ఆ పార్టీపై పై చేయి సాధించడానికి ఎలాంటి వ్యూహాన్ని రూపొందించుకోవాలి, ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సొంత పార్టీ గురించే కాక ప్రత్యర్థి పార్టీ కదలికలపైన ప్రత్యేక ఫోకస్ సరికొత్త పరిణామం. కాంగ్రెస్, బీజేపీలకు స్టేట్ చీఫ్లుగా కొత్త లీడర్లను హైకమాండ్ ప్రకటించే టైం దగ్గర పడుతుండటంతో ఇలాంటి పరిణామాలు నెలకొన్నాయి. ఒకవేళ రాకూడదనుకున్న వ్యక్తే ఆ పార్టీకి చీఫ్గా వచ్చినట్టయితే పూర్తి స్థాయి దృష్టి కేంద్రీకరించలేని విధంగా రకరకాల సమస్యలతో ఒత్తిడి పెంచేలా, నిత్యం ఇరుకున పెట్టేలా విమర్శలు, ఆరోపణలతో సంస్థాగతంగా నిర్మాణంపై దృష్టి కేంద్రీకరించే పరిస్థితి లేకుండా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు లేకపోలేదు. ఏ పార్టీకి ముందుగా కొత్త చీఫ్ వస్తారో అనే ఉత్కంఠ రెండు పార్టీల లీడర్లలో నెలకొన్నది.